రోజు టోటో గాడిని ఇక్కడైతే వదిలేస్తాను కదండి ఈ ఏరియాలో. వాడు దీని సందుకో లేకపోతే అదిగోండి ఆ మూలకో వెళ్ళి దాక్కుంటాడు కదా. ఈరోజు డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తా ఇక్కడైతే వదిలేసా. ఒక లడ్డు చేశాను, వాడు ఇంకా చూస్తానే ఉన్నా, దీనికి ఎందుకు వెళ్ళాడేమో అనుకున్నా, కానీ లేదనమాట. నాకైతే ఏడుపు వచ్చేసిందండి, మామూలుగా ఏడుపు రాలేదు. వాడు దొరకపోయేసరికి ఏ రూమ్లోకి వెళ్ళాడో కూడా తెలియకుండా నేను అన్ని రూమ్స్లో ఫుడ్ అయితే పెట్టానన్నమాట. ఇది నాన్ వెజ్ కాబట్టి దేవుడి గుడి బయట అయితే పెట్టాను. అస్సలు కనీసం ఆ స్మెల్ కూడా రాలేదండి. వాడు ఎక్కడున్నాడో చూపిస్తాను ఆగండి. ఇది లాస్ట్ చివరి బెడ్రూమ్ అనమాట. ఇక్కడ ఆ మూలం కనిపిస్తాడు చూడండి. ఇది ఎలా కనిపించిద్దో కూడా అర్థం కావట్లేదు ఆఖరికి. అదిగోండి అక్కడ నక్కి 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 పడుకున్నాడు. జూమ్ చేస్తున్నా, వాడే ఇక్కడ అయితే ఉన్నాడు, వాడే మన టోటోగాడు.
One, two, three.
ఇక్కడికైతే వచ్చాడండి. ఏడో నాకైతే కనిపించ అమ్మ దొరికాడు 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 దొరికాడు. అంతా మట్టి మట్టి చేసుకుని ఎంత చక్కగా పడుకున్నాడో. కళ్ళు తుడుచుకుంటున్నాడండి, నాకేం తెలియదు మమ్మీ అన్నట్టు. రే నీకోసం నేను గంట ఏడిచారా కనిపించిపోయేసరికి. నాన్న వస్తే కానీ రావా బయటికి? సారీరా బాబు, ఇంకోసారి ఒక్క నిమిషం కూడా కనీసం వన్ సెకండ్ కూడా కన్ను ఆర్పనరా నిన్ను బయట పెట్టినప్పుడు. ఎంత అలసిపోయి నిద్రపోతున్నాడో. ఇక వీడికైతే స్నానం చేయించాల్సిందే. ఇలా డైరెక్ట్గా అయితే పోయిన ఎప్పుడు డైరెక్ట్గా పోస్తే వాడికి ఊపిరి ఆడదు, అందుకని చెప్పి చేత్తో పోస్తున్నాను. యాక్చువల్లీ బ్రష్ అయితే చేయించవచ్చు, ప్రస్తుతానికి బ్రషింగ్ అయితే లేదు, ఎందుకంటే మొత్తం ఉంది డస్టే కాబట్టి అంత జిగురుతనం లేదు కాబట్టి స్నానం అస్సలు చేయించుకోడు. నిద్రమత్తులో ఉన్నాడు కాబట్టి స్నానం చేయించుకో చేయించుతున్నాను. ఇదే మనకి టైం అన్నమాట. ఓకే అండి, అయిపోయింది. ఆఖరికి బయట వాటర్ పోసి వాడు ఫుడ్ నానేసేసాను. ఇప్పుడు అమ్మ దొరికాడండి ఎట్టకేలకి నా బంగారు కొండ. ఇవాళ మా ఇంట్లో దొంగ పడ్డాడని దొరికిపోయాడని అంటే ఈరోజు దొరకకుండా దాక్కున్నాడు వెళ్ళి. ఎంత దూరం నడిచాడో పాపం. అంటే మనకి తక్కువే, వాడికి మాత్రం చాలా దూరం కదా. సో ఇప్పుడు మళ్ళీ ట్యాంక్ క్లీన్ చేసి ఫుడ్ ఫ్రెష్ ఫుడ్ అయితే పెడతాను నా బంగారు కొండకి. ఇంకెప్పుడు ఒక్క నిమిషం కూడా వీడి మీద నుంచి కళ్ళు పక్కకైతే తిప్పను. బాయ్.